దీన్ని ఫైనల్ సెటిల్మెంట్ చేయాలంటే పెద్ద ఎత్తున మూడు పనులు జరగాలి.
హ్మ్.
నిజంగా విజన్ ఉంటే, నిజంగా బుర్ర ఉంటే, నిజంగా ప్లానింగ్ ఉంటే, jagan చేసిన పని ఏంటంటే మన దేశంలో సర్వేయర్ల కొరత విపరీతంగా ఉంది. ఆ రంగం మీద డిపెండెన్సీ పోయింది యువతరం చాలా వరకు.
హ్మ్. హ్మ్.
సర్వేయర్లకి కొరత ఏర్పడిపోయింది. ఒకప్పుడు ఆ రోజుల్లో కొలతలన్నీ తాడు లెక్కేసేవాళ్ళట, మూరలు లెక్కలేసేవాళ్ళట.
హ్మ్.
మనకి మల్లెపూలు ఒక పెద్ద ఆవిడతో అయితే కనుక ఎంత మూర వస్తుంది, చిన్నపిల్లతో అయితే ఎంత మూర వస్తుంది.
హ్మ్. అవును.
అట్టా కూడా కొలతలు జరిగినాయి ఆ రోజుల్లో.
హ్మ్. హ్మ్.
తర్వాత ఎప్పుడో 2000 ఏది స్వతంత్రం వచ్చిన ఒక 20 ఏళ్ల తర్వాత 30 ఏళ్ల తర్వాతనో ఆ మీటర్లు పెట్టి కొలవడం ఏం చేశారు, ఇది టేపులు పెట్టి.
హ్మ్.
కాబట్టి ఈ లోపు ఎన్ని ఇష్యూస్ ఉంటాయి వాటిట్లలో, ఇవన్నీ పరిష్కారం చేసి ఫైనల్ చేయాలన్నప్పుడు ప్రతి ఒక్క దాంట్లో డిస్ప్యూట్ ఉంటుంది.
హ్మ్. అవును.
కనీసం 20 to 30% disputes వస్తాయి. అవి పరిష్కరించడానికి మాజీ రెవెన్యూ ఉద్యోగులతో కమిటీలు ఏర్పాటు చేసుకోవాలి.
హ్మ్.
రెండోది, సర్వేయర్ని పెద్ద ఎత్తున పెట్టాలి.
హ్మ్. హ్మ్.
ఈ సర్వేయర్లని jagan దాదాపు 15,000 మందిని అపాయింట్ చేశాడు. సర్వేయర్లు 15,000 మంది అపాయింట్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించాడు సర్వేయర్లు.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత డ్రోన్లు పెట్టాడు, శాటిలైట్ లింకప్స్ పెట్టాడు, ఆన్ the స్పాట్ రికార్డు మొత్తం అయిపోతుంది, డిజిటలైజ్ అయిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఈలోపు అది బిగిన్ చేశాడు. బిగిన్ చేసినప్పుడు లిటిగేషన్లు వస్తే చేసిన ఏకైక తప్పల్లా ఆడెవడో అధికారి jagan మెప్పించడం కోసం, తను తినడం కోసం, తను తిన్నాడని కూడా తేలింది కదా, తను తినడం కోసం ఆ jagan బొమ్మతో రాళ్ళు.
అదే. హ్మ్. హ్మ్.